ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం సూర్యభగవానుడు ధర్మరాజు గారికి అక్షయ పాత్రనివ్వడం, దానితోటి అనేక వేల మందికి బ్రాహ్మణులకి అన్నం పెడుతూ ఆయన సంతోషంగా గాలకు గడిపేస్తూ, ఆ తర్వాత అరణ్యంలో కామ్యక వనానికి వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళిపోయారు అని తెలుసుకున్నాం. అయితే అక్కడ హస్తినాపురంలో విదురుడు, ధృతరాష్ట్రుడు ఇద్దరూ కలిసి కూర్చున్నారు. ధృతరాష్ట్రుడు అప్పుడప్పుడు ప్రత్యేకంగా విదురుడిని పిలుస్తూ ఉంటాడు. పిలిచి కూర్చోబెట్టి ప్రశ్న వేస్తూ ఉంటాడు. విదురుడు చెబుతూ ఉంటాడు దానికి సమాధానాన్ని. విదురుడు ఎప్పుడూ కూడా నీతినే చెబుతూ ఉంటాడు. ధృతరాష్ట్రుడు ఎప్పుడూ దానిని తలకెక్కించుకోడు. కానీ మరి ఎందుకు నన్ను పిలుస్తున్నావని మాత్రం విదురుడు అడగడు. భారతంలో విదురుడు చెప్పిన దానివల్లనే మళ్ళీ ఎన్నో చోట్ల చెబుతూ ఉంటాడు. అతని కర్తవ్యనిష్ట అటువంటిది. విదురుడు ఒక చోట చెప్పేశాం కదా, ఆయనకి ఎవరికో చెప్పాం, మళ్ళీ ఎందుకు అదే విషయం అందరికీ చెప్పడం అని ఊరుకోడు. నీతి ఏదైతే ఉందో అది అన్ని చోట్ల అందరికీ చెబుతూనే ఉంటాడు. అలాగే ధృతరాష్ట్రుడికి కొన్ని వేల సార్లు చెప్పే ఉంటాడు ఒకే విషయాన్ని. అతని కర్తవ్యనిష్ట అటువంటిది. మంత్రి కనుక చెప్పడం తన కర్తవ్యం, అందుకని చెబుతూనే ఉంటాడు. ధృతరాష్ట్రుడు వినకపోతే అది ధృతరాష్ట్రుడి కర్మ. చెప్పడం తన కర్తవ్యం. తన కర్తవ్యంలో వైక్లభ్యాన్ని పొందడు, చెబుతూనే ఉంటాడు. ఇది మహాత్ముల లక్షణం. విదురుణ్ణి పిలిచి పాండవులు దేవతాంశలు కలిగిన వారు, దేవతాంశలు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా గొప్ప మంది, వాళ్ళు గొప్పవాళ్ళు. ఎప్పటికైనా యుద్ధానికి వస్తే నా కొడుకులకి చాలా ఇబ్బంది కదా, వాళ్ళు ఇప్పుడు అరణ్యవాసం చేస్తున్నారు కాదా, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తుంటారంటావు, ఒకవేళ 13 సంవత్సరాలు పూర్తయిపోతే వాళ్ళు ఏం చేయగలగరంటావు అని అడిగాడు. అంటే వాళ్ళు ఎప్పుడో అప్పుడు వస్తారు, 13 ఏళ్ళు అయిపోగానే తన కొడుకులు నశించిపోతారు అనేటటువంటి భయం ధృతరాష్ట్రుడికి ఉంది. రాజ్యం ఇప్పుడు ఉన్నది కాదు, ఎప్పుడు పోతుందోనని ధృతరాష్ట్రుడి బాధ. ఇప్పుడు లేదని కాదు, 10 మందికి పెట్టానని ధర్మరాజు తృప్తి. అంతే కదండి. ధర్మంతో ఉన్నవాడు అడవిలో ఉండి సంతోషంగా ఉన్నాడు. రాజధానిలో అంతఃపురంలో ఉన్నాడు తృప్తి లేక ఏడుస్తున్నాడు. ధర్మానికి అధర్మానికి తేడా అక్కడ ఉందండి. ఇప్పుడు ధృతరాష్ట్రునితో విదురుడు అన్నాడు, ఏమయ్యా నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలా, వాళ్ళు దేవతాంశలతో పుట్టినవాళ్ళు, వాళ్ళు అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేసి ఒట్టినే ఊరుకుంటారా? అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేయలేని వాళ్ళు కాదు, చేసి తీరుతారు. చేసిన తర్వాత ఖచ్చితంగా దుర్యోధనాదుల పీచమణి చేస్తారు. పీచమణి చేయడం అంటే వాళ్ళని చంపేస్తారు అని చెప్పడం. అప్పటి వరకు ఎందుకు, నీవే ఒక పని చెయ్యి. ధర్మరాజు ఆయన తమ్ముళ్ళు ఎంత తేజోవంతులో అంత ధార్మిక నిష్ఠా తత్పరులు. కాబట్టి ధర్మరాజు మనసులో కల్మషాన్ని పెట్టుకోడు. కబురు చేసి వాళ్ళని వెనక్కి పిలిపించు. బంధువులని, మిత్రులని, వృద్ధులని, సభికులని అందరినీ పిలిపించు. సభ తీర్చు. సభ తీర్చి దుశ్శాసనుని పిలు. పిలిచి భీమసేనుడిని ద్రౌపదీదేవిని నిలబెట్టు. దుశ్శాసనుడి చేత వాళ్ళిద్దరికీ క్షమార్పణ చెప్పించు. క్షమార్పణ చెబితే ధర్మరాజు మన్నిస్తాడు. ధర్మరాజు గనక మన్నించినట్లయితే ఎంత కోపం వచ్చినా భీముడు కదలడు, ఆగిపోతాడు. ధర్మరాజు అనుజ్ఞ లేకుండా భీముడు రోష ప్రకటన చెయ్యడు, పరాక్రమంతో విజృంభించడు.
ధర్మరాజు గారి అనుజ్ఞ అయ్యిందంటే ఎదురుగా ఎవడూ నిలబడలేడు. ధర్మరాజు జరిగిన దానిని కడుపులో పెట్టుకునే మనిషి కాదు. కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళకి అర్ధరాజ్యాన్ని ఇచ్చేయి. అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు, నీ కొడుకు సంతోషంగా ఉంటాడు. నా మాట విను. ఆ దుర్యోధనుడంత పనికిమాలిన వాడు ఇంకొకడు లేడు. ధర్మరాజు మహాత్ముడు, దేవతలతో సమానమైన వైభవం ఉన్నవాడు, సూర్యభగవానుడి వంటి కీర్తి ఉన్నవాడు, అజాతశత్రుడు, విశేషమైన గౌరవం ఉన్నవాడు, ఎవరి చేత గెలవబడనివాడు, ఎవరు చేసిన తప్పులైనా క్షమించగలిగినవాడు. అతనిని పిలిచి పట్టాభిషేకం చేయి. ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తే అతని ఛత్రఛాయలో రాజ్యం వృద్ధిలోకి వస్తుంది. మంచి పని చేశానని అందరూ నిన్ను కూడా గౌరవిస్తారు. శాశ్వతమైన శాంతి ఏర్పడుతుంది. కాబట్టి ధర్మరాజుకి పట్టాభిషేకం చేయవలసింది అని చెప్పాడు. ఇంత నీతి విదురుడు చెప్తే ధృతరాష్ట్రుడు అన్నాడు, నీతో వచ్చిన పెద్ద పేచి ఇదే. నిన్ను పిలిచి చెప్పమంటే ఎప్పుడూ నా పిల్లలు బాగానే ఉంటారని పొరపాటును కూడా అనవు. నా కొడుకులు చచ్చిపోతారు, పాండవులు బాగుంటారు అంటావు. నాకు నీ ప్రవర్తన చాలా చికాగ్గా ఉంది. ఇక నువ్వు నా కంటికి కనబడకు, నా ఇంట ఉండకు, నీ ఇష్టం వచ్చిన చోటికి నీవు వెళ్ళిపో అన్నాడు. ఉత్తర క్షణం విదురుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. మంచి చెప్పేవాడికి చూరు పట్టుకుని వేలాడే తత్వం ఉండకూడదు. వాడు ఉండాలని వినేవాళ్ళు కోరుకోవాలి. వాడు అక్కర్లేదన్న ఉత్తర క్షణంలో ఆయన వెళ్ళిపోవాలి. బాధతో కాదు, ఈశ్వరుడు వాళ్ళకి ఆ యోగ్యత తీసేశాడు అని తెలుసుకోవాలి. ఎవరు యోగ్యుడో అక్కడికి పెడతాడు అని వెళ్ళిపోవాలి. కర్మ కొద్దీ ధృతరాష్ట్రుడు వదిలేసుకున్నాడు. కానీ ఆయన లాంటి నీతి కోవిదుడు మంత్రిగా వస్తానంటే ఎవరైనా ఉంచుకుంటారండి? కాబట్టి మనకి మంచి చెప్పేవాళ్ళని మనం చెడు ఆలోచనలతో ఉన్నప్పటికీ మంచి చెప్పేవాళ్ళని పోగొట్టుకోకూడదు. ఎప్పటికైనా మనం మారాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా విదురుణ్ణి వెళ్ళమనేసరికి వెంటనే వాయువేగ మనోవేగాలు కలిగిన గుర్రాలను పూంచిన రథం ఎక్కి విదురుడు కామ్యక వనంలో ఉన్న పాండవుల దగ్గరికి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయాడు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడికే వెళ్ళిపోతాడు ఆయన. 2 రోజులు అయిపోయింది ఇలాగా. అయిపోతే ధృతరాష్ట్రుడికి నిద్ర పట్టలేదు, అన్నం సహించలేదు. సంజయుణ్ణి పిలిచాడు. పిలిచి, సంజయ, విదురుడు నా గుండెకాయ. నిజానికి నాకు కళ్ళు లేవని అంటారు, కానీ విదురుడు నా కళ్ళు. విదురుడితోటే చూస్తాను, అతను లేనిదే నేను ఉండలేను, అతనిని మళ్ళీ తీసుకురా అన్నాడు. ధృతరాష్ట్రునికి ఉన్నటువంటి ఒకే ఒక అర్హత ఇదే. కురుసభలో శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనం ఇచ్చినప్పుడు కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి కళ్ళని ఇచ్చి తన విశ్వరూప దర్శనాన్ని చేసే అదృష్టం ఇవ్వడానికి కారణం ధృతరాష్ట్రుడు విదురుడితో చేసిన మైత్రి కొనసాగించడమే. విదురుడు తనను ఏం తిట్టినా ఊరుకుంటాడు, విదురుడు లేకుండా ఉండలేనని అంటాడు. మనం ఎలాంటి వారైనా కనీసం ఒక సత్పురుషుతో సహవాసం ఉంటే చాలు, మనకి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చూడండి, భజగోవింద స్తోత్రంలో భగవత్పాదులు ఏమన్నారండి? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. కాబట్టి మంచి వాళ్ళతోటి స్నేహం చేసినందువల్ల భగవానుడు సంతోషిస్తాడు. చెడ్డవాళ్లతో స్నేహం చేస్తే భగవంతుడు సంతోషించడు సరికదా, మనల్ని కూడా చెడ్డవాళ్ళుగా మారిపోయేటటువంటి అవకాశం వచ్చినా మనల్ని బాగు చేయలేడు. కాబట్టి విదురుడు రథం మీద పాండవుల దగ్గరికి కామ్యక వనానికి వస్తుంటే ధర్మరాజు గారు విదురుణ్ణి చూశాడు. చూసి అనుకున్నాడు, అసలు కొంతమందిని చూడగానే మనకు అలా అనిపించేస్తూ ఉంటుంది. ధర్మరాజు గారు కూడా అలాగే అనుకున్నారు. ఏమనుకున్నారు? మళ్ళీ విదురుడు వస్తున్నాడు, నాకు అనుమానంగా ఉంది, మనం గబగబా బయలుదేరి అరణ్యవాసానికి వచ్చేస్తున్న తొందరలో అర్జునుని గాండీవమం, భీముని గద లాంటివి తెచ్చుకోవడం మర్చిపోయాం, అవి ఉండిపోయాయి కదా అని అవి పణంగా పెట్టి మళ్ళీ జూదమాడడానికి పిలవడానికి విదురుడు వస్తున్నాడేమో, మనల్ని మళ్ళీ తీసుకురమ్మని కౌరవులు చెప్పారేమో, కానీ ఈసారి నేను మళ్ళీ ద్యూతం ఆడను, నేను వెళ్ళను అన్నాడు. ఒక మనిషిని చూడగానే ఒక ఆలోచన వస్తుందండి. అందుకు వస్తున్నాడేమోనని లేవకుండా కూర్చోలేదు, గబగబా లేచాడు, ఎదురు వెళ్ళాడు, విదురుడికి స్వాగతం చెప్పాడు, తీసుకొచ్చాడు, కూర్చోబెట్టాడు, అర్ఘ్యపాదార్జులు ఇచ్చాడు, నమస్కరించాడు, గౌరవించాడు. అయ్యా, మీ వంటి పెద్దలు వచ్చారు, పరమ సంతోషం. ధృతరాష్ట్ర మహారాజు కుశలమా? దుర్యోధనాదులు కుశలమా? మీరు దేనికి వచ్చారో ఆజ్ఞాపించండి అన్నాడు. అంటే ఎంత మనసులో ఆందోళనగా ఉన్నా చేయవలసిన మర్యాదలన్నీ కూడా చక్కగా చేశాడు ఆయన. దానికి విదురుడు అన్నాడు, ఏం లేదు నాయన, ఒకరోజు ధృతరాష్ట్రుడు నన్ను పిలిచి మంచి చెప్పమన్నాడు, మీరేం చేస్తున్నారని అడిగాడు, నేను ఫలానా విధంగా చెప్పాను, నన్ను వెళ్ళిపోమన్నాడు, నేను మీ దగ్గరకు వచ్చేసాను అన్నాడు. వెంటనే ధర్మరాజు, మీరు కూడా వచ్చేశారు, నాకు పరమ సంతోషం, వచ్చి కూర్చోండి అన్నాడు. ధర్మరాజు గారికి ఇప్పుడు వచ్చిన లోటు ఏమిటండి? కొన్ని వేల మంది నిత్యాగ్నిహోత్రులైన బ్రాహ్మణులు ధర్మరాజు గారితో పాటు అరణ్యంలో ఉంటున్నారు. చక్కగా వాళ్ళందరూ వేదం చదువుతూ ఉంటారు, మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటారు, అవన్నీ వింటూ ఉంటాడు. ద్రౌపదీదేవి ఒకరికి వంట చేస్తే చాలు, అక్షయ పాత్ర వేల మందికి సిద్ధం చేస్తుంది. అది ఆదిత్యుని ప్రసాదం. దానిని తినడం వలన అందరికీ బుద్ధి వైభవం చక్కగా ఉంటుంది. చక్కగా అందరూ అక్కడ భోజనం చేస్తూ కూర్చుంటారు, పురాణేతిహాసాలను వింటూ ఉంటారు, మంచి విషయాలని మాట్లాడుకుంటూ ఉంటారు, కల్మషమైన బుద్ధితో ఉంటారు. కాలం అంత చక్కగా గడుస్తోంది. ఇక్కడ ధర్మరాజు గారు నిండు పేరోలగముల్లో ఉన్నట్టుగా ఉన్నాడు. అంటే పేరోలగములలో అంటే మంచి సభలో, నిండైన సభ అంటారు చూసారా, అలా ఉన్నట్టుగా ఉన్నాడు. అక్కడ హస్తినాపురంలో ఏడుస్తూ కుతంత్రాలు చేసుకుంటూ ఉన్నారు దుర్యోధనుడు. మనసు ధర్మంతో లేనప్పుడు సుఖం ఉండి ప్రయోజనం లేదండి. కాబట్టి ఇప్పుడు విదురుణ్ణి తీసుకురావడానికి సంజయుడిని బయలుదేరమని చెప్పి ధృతరాష్ట్రుడు చెప్పాడు. కాబట్టి సంజయుడు వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ అక్కడ చూశాడు సంజయుడు కూడా కామ్యకవనానికి వెళ్ళాడు కదండి. అక్కడ అనేక వేల మంది బ్రాహ్మణులతో, దౌమ్యుడితో, ధర్మం ఓర్పు నలుగురు తమ్ముళ్లతో, విదురుడితో, ద్రౌపదీదేవితో పెద్ద కొలువు కూటములో కూర్చున్న మహారాజులా కూర్చుని ధర్మపన్నాలు వింటున్న ధర్మరాజు గారిని చూసి అరణ్యవాసం చేస్తున్నాడని మేము బెంగ పెట్టుకున్నాం, కానీ పాండవులు ఎంత సంతోషంగా ఉన్నారో అనుకుని వాళ్ళ సంతోషాన్ని చూసి సంతోషించిన సంజయుడు గబగబా వెళ్ళి ధర్మరాజు గారితోటి ధృతరాష్ట్రుడు ఉండలేకపోతున్నాడట, విదురుణ్ణి తీసుకువచ్చేయమన్నాడు అని చెప్పాడు. విదురుడు తిరిగి వెళ్ళడానికి ధర్మరాజు అడ్డు పెట్టలేదు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. సంజయుడు వచ్చి వెంటనే విదురుణ్ణి నిన్ను ధృతరాష్ట్రుడు రమ్మన్నాడు, వచ్చేసేయ్ అని అడగలేదు. అక్కడ ధర్మరాజు గారిని అడిగాడు. అంటే అక్కడ ఉన్న సభలో ధర్మరాజు గారే మహానుభావుడు, రాజు. కాబట్టి అతడి దగ్గరికి విదురుడు వచ్చాడు, నేను కూడా నీతో ఉంటాను అని. విదురుణ్ణి ధర్మరాజు పిలవలేదు. కాబట్టి ధర్మరాజు గారి అనుమతితో విదురుణ్ణి తీసుకెళ్లాలని సంజయుడు అక్కడ ధర్మరాజు గారిని అడిగాడు. కాబట్టి ధృతరాష్ట్రుడు ఉండలేకపోతున్నాడట, విదురుణ్ణి తీసుకువచ్చేయమన్నాడు అని చెప్పాడు. విదురుడు తిరిగి వెళ్ళడానికి ధర్మరాజు అడ్డు పెట్టలేదు. ధృతరాష్ట్రుడు రాజు, మా పెదనాన్న, మహానుభావుడు, ఆయన పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి. ఆయన పిలిచారు, వెళ్ళండి, వెళ్ళి మంచి మాటలు చెబుతూ ఉండండి. మీ మాటలను మా పెదనాన్నగారు వింటే అంతా శుభమే జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే బయలుదేరండి అని ధర్మరాజు గారు విదురుడితో చెప్పాడు. విదురుడు పరమ సంతోషాన్ని పొంది మళ్ళీ ధృతరాష్ట్రుని దగ్గరికి వచ్చేశాడు. ధృతరాష్ట్రుడు విదురుణ్ణి కూర్చోబెట్టుకున్నాడు. మళ్ళీ మంత్రపదవినిచ్చాడు. విదురుడు తను చెప్పవలసినవి చెబుతున్నాడు. తాను వినకూడని విషయాలన్నింటినీ వదిలేస్తున్నాడు ధృతరాష్ట్రుడు. విదురుడు వెళ్ళిపోయినందుకు దుర్యోధనాదులు పండగ చేసుకున్నారు. వాళ్ళకి మంచి చెప్పేవాడు ఉండకూడదు. కొన్ని చోట్ల కొంతమంది మంచి చెప్పేవాడిని పంపించి వేయడానికి ఎన్నో కుతంత్రాలు చేస్తారండి. మంచి చెప్పేవాడు వెళ్ళిపోయాడని వాళ్ళందరూ చాలా సంతోషంగా మిగిలిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. కానీ విదురుడు మళ్ళీ తిరిగి వచ్చేశాడని దుర్యోధనాదులకు తెలిసింది. విదురుడు పాండవుల దగ్గరకు వెళ్ళి వచ్చాడు. తన తండ్రి మనసు ఏమైనా మారుతుందేమోనని దుర్యోధనుడు అనుమానించాడు. అప్పుడు కర్ణుడు, మనం అంతకాలం ఎదురు చూడవద్దు. ఇప్పుడు ధర్మరాజు బ్రాహ్మణులతో కలిసి ఉన్నాడు. అతని వద్ద ఇప్పుడు సైన్యం లేదు. మనం చతురంగ బలాలతో బయలుదేరి వెళ్ళి పాండవుల ఐదుగురిని మట్టుబెట్టేద్దాం, పదండి యుద్ధానికి బయలుదేరదాం అన్నాడు. దుర్యోధనుడికి ఈ ఆలోచన బాగా నచ్చింది. వాళ్ళు చెప్పింది ఏదైనా దుర్యోధనుడికి నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళు మంచి చెప్పరు కదండి. ఏది మంచి మాట కాదో అది వెంటనే దుర్యోధనుడికి హత్తుకుంటుంది. మూర్ఖులకి అలాగే ఉంటుంది. లోకంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళకి ఎవరి దగ్గర ఏది పుచ్చుకోవాలో అసలు అవగాహన అనేది ఉండదు. అందరితో స్నేహం చేస్తారు. తొందరగా అల్పుల పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు.
ఆకర్షితులై అవతలి వాళ్ళు ఏ విధమైన చెయ్యకూడని పనులు చేస్తారో వాటినే వీళ్ళు కూడా చేస్తారు. అది ఒక బలహీనత. మంచి వాళ్ళు చేసే పనుల్ని ప్రయత్నపూర్వకంగా వాళ్ళు అలవరుచుకోరు. చెడ్డవాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. నిజంగా వీళ్ళు చెడ్డవాళ్ళై కాదు, ఏది మంచో ఏది చెడో, ఏది పుచ్చుకోకూడదో ఏది పుచ్చుకోవచ్చో, ఏది వినొచ్చో ఏది వినకూడదో తెలియక అలా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్యోధనుడు స్వతహాగా చెడ్డవాడు, పైగా అతని చుట్టూ చేరిన వాళ్ళు అటువంటి వాళ్లే. అగ్ని వాయువు తోడయ్యాయి. ఇంకా లోకాలు ఎలా ప్రశాంతంగా ఉంటాయండి? కాబట్టి కర్ణుడు ఈ మాట చెప్పగానే గబగబా బయలుదేరి పాండవుల మీద యుద్ధం చేస్తానని దుర్యోధనుడు సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. పాండవులు ఎలా ఉన్నారు, కౌరవులు ఏం చేస్తున్నారు అని వ్యాస భగవానుడు ఒకసారి దివ్య దృష్టితో చూశాడండి. దుర్యోధనాదులు పాండవుల మీదకి యుద్ధానికి బయలుదేరుతున్నారు అని గ్రహించాడు. ఇది భారతం రాసేటప్పుడు చూసినటువంటి దివ్య దృష్టి కాదు, భారతంలోనే దివ్య దృష్టితోటి వ్యాస భగవానుడు చూశాడు. దుర్యోధనాదులు పాండవుల మీదకి యుద్ధానికి బయలుదేరుతున్నారు అని గ్రహించాడు. గ్రహించి చురుగ్గా బయలుదేరి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చి, ఏమయ్యా విన్నావా, వాళ్ళు నీ తమ్ముడి బిడ్డలు కాదా? వాళ్ళు ధర్మానికి కట్టుబడ్డారు. కపటద్యూతం అని తెలిసి కూడా రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అరణ్యవాసాన్ని నియమంగా చేస్తున్నారు. అటువంటి వాళ్ళ మీదకి దుర్యోధనుడు యుద్ధానికి బయలుదేరుతున్నాడు. నీ కొడుకు వాళ్ళ మీదకి యుద్ధానికి వెడదామని అనుకుంటున్నాడు, కానీ వెడితే ఎంత సైన్యం ఉన్నా వాళ్ళ చేతిలో వీడే చచ్చిపోతాడు. వాళ్ళు సామాన్యులు కారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని యుద్ధానికి వెళ్ళవద్దని చెప్పు. వనంలో ఉన్న పాండవుల మీదకి యుద్ధానికి వెళ్ళడం ఏమిటి? ఇప్పటికైనా నా మాట విని దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళకముందే కబురు చేసి ధర్మరాజును పిలిపించి ధర్మరాజుకు పట్టాభిషేకం చేసేయి. ఈ ధరామండలం అంతటికీ ధర్మరాజు ప్రభువు అని ప్రకటించు. ధర్మరాజు రాజ్యం చేస్తుంటే దుర్యోధనుడికి కుతంత్రం పారదు. పైగా ధార్మికుడైన వాడు పక్కన ఉన్న కారణం చేత ఎప్పటికో అప్పటికి ఆ అధర్మం విరిగిపోయి ధర్మం పట్ల నీ కొడుకు ఆకర్షితుడవుతాడు. ఏదో ఒకనాటికి సజ్జనుల పక్కన ఉన్న దుర్మార్గుడు కూడా మారుతాడు. ధర్మరాజు పక్కన ఉంటే కాస్త ప్రశాంతత వచ్చి నీ కొడుక్కి ధర్మంగా ఉందామన్న కోరిక పుడుతుంది. అందుకని ధర్మరాజును పిలిచి పట్టాభిషేకం చేయి. నాకు నీవు పాండురాజు, విదురుడు ముగ్గురు సమానమే. అలాగే నీకు కూడా పాండవులు నీ కొడుకులు సమానంగా ఉండాలి. అందుకే కదా పాండవులు నీ తమ్ముడు బిడ్డలని చెప్తున్నాను. నీవు వాళ్ళ మీద ఎందుకు అంత కక్ష పూనావు? నా మాట విను. ఈ లోకంలో ఉన్న మర్యాద ఏమిటో తెలుసా? పరమ దుర్మార్గుడికి కూడా సజ్జనుడు పక్కన ఉంటే కొంత దుర్మార్గ అణిగిపోతుంది అన్నాడు. సజ్జనుడు పక్కన ఉంటే దుర్జనుడు తప్పకుండా లొంగుతాడండి. ఇది లోకంలో ఉన్న లక్షణం. కాబట్టి ధర్మరాజు ప్రభు అయితే దుర్యోధనులో మార్పు వస్తుంది. నీ పుత్రుల మీద నీకు ప్రేమ ఉన్నదని అంటున్నావు. అలాగే కుంతీదేవికి కూడా తన బిడ్డల మీద ప్రేమ ఉంటుంది కదా.
పూర్వం ఒకప్పుడు కామధేనువు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఏడ్చిందిట. ఇంద్రుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, లోకంలో నా సంతానమైన ఎద్దులు ఉన్నాయి, వాటిలో కొన్ని బలహీనమైనవి కొన్ని బలమైనవి ఉన్నాయి, అవి అన్నీ నా బిడ్డలే. బలమైన ఎద్దును కాడికి ఒక పక్క కడుతున్నారు, బలహీనమైన ఎద్దును మరొక పక్క కడుతున్నారు. బలమైన ఎద్దు గబగబా వెడుతూ ఉంటే బలహీనమైన ఎద్దు లాగలేక ఇబ్బంది పడుతోంది. అందుచేత నా బిడ్డలకు కలిగిన కష్టాన్ని నివారించవలసింది అని అడిగింది. ఇప్పుడు ఇంద్రుడు, ఆ బిడ్డలు ఇద్దరూ నీ బిడ్డలే కదా, నా దగ్గరకు వస్తే ఏం చేస్తాను అన్నాడు. అంటే కామధేను అందిట, వాళ్ళిద్దరూ నా బిడ్డలే, అయినా ఒకళ్ళు కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నానంది. అనగానే ఇంద్రుడు వర్షాన్ని కురిపించి ప్రత్యేకంగా మేతను సృష్టించి దానిని తిని ఎద్దులు బలాన్ని పొందేటట్లుగా చేశాడు. ఎద్దుల విషయంలో ఒక కామధేనువు వెళ్ళి ఇంద్రుణ్ణి అలా అడిగింది, నీ తమ్ముని బిడ్డలు నీ బిడ్డలు కారా? ఆ బిడ్డలు అంత బాధపడుతుంటే చూసి సంతోషిస్తావా? ధృతరాష్ట్ర, దుర్యోధనుని పిలిపించి చెప్పు అన్నాడు. వెంటనే ధృతరాష్ట్రుడు అంత వ్యాస మహర్షి వచ్చి చెప్పాడు కదా అని వినలేదు. వినకుండా అన్నాడు, నే చెబితే వింటాడా? మీకు అవకాశం ఉంటే మీరు వెళ్ళి చెప్పండి అన్నాడు. ఇది ధృతరాష్ట్రుడంటే. ఎట్టి పరిస్థితుల్లోనూ పుత్ర వ్యామోహాన్ని విడిచిపెట్టడు, ఎవరు చెప్పినా విడిచిపెట్టడు. కుటుంబ యజమాని ఎంత జాగ్రత్తగా ఉండాలో భారతం నేర్పుతోంది మనకి. కొడుకు మీద ప్రీతితో చెడ్డ పనులు చేయకుండా ఎలా ఉండాలి అనేది భారతం నేర్పుతోంది మనకి. కాబట్టి ఉండొచ్చు, పుత్ర వ్యామోహం ఉండకూడదని నేను అనట్లేదు, కానీ అది అతిగా ఉంటే ఎటువంటి కష్టాలు అనుభవించి నాశనం అయిపోవడానికి కారణమవుతుందో, వాళ్ళొక్కళ్ళే కాదు, వాళ్ళ పిల్ల కొడుకే కాదు, తండ్రే కాదు, వంశమంతా కూడా నాశనం అయిపోయింది. కాబట్టి ఎలా ఉండాలి, ఎవరితోటి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ధర్మంగా ఉండాలి అనేది భారతం మనకి నేర్పుతోంది. ఇప్పుడు వ్యాసుడు అన్నాడు, నేను చెప్పడం కాదు, మైత్రేయ మహర్షి వస్తున్నారు, నీ కొడుకుకు ఆయన చెప్తారు అన్నాడు. మైత్రేయ మహర్షి బయలుదేరి వచ్చాడు. వచ్చి పాండవులు కురుక్షేత్రానికి దగ్గరలో ఉన్నారు, నేను వాళ్ళని చూసి వచ్చాను అన్నాడు. ధృతరాష్ట్రుడు మైత్రేయ మహర్షిని చూసి అడిగిన ప్రశ్న విన్నట్లయితే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఆయన మైత్రేయ మహర్షిని అసలు అడగవలసిన ప్రశ్న కాదా అని కూడా ఆలోచించుకోడు. ఎందుకంటే అతనికి దుర్మార్గపు ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆ వేసే ప్రశ్నలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మైత్రేయ మహర్షి వచ్చినప్పుడు పాండవులని చూసి వచ్చాను, కురుక్షేత్రానికి వాళ్ళ దగ్గరలో ఉన్నారు అని చెప్పినప్పుడు ధృతరాష్ట్రుడు ఆయనని ఏమని అడిగాడు, ఆ ప్రశ్నకి సమాధానంగా మైత్రేయ మహర్షి ఏమని సమాధానం చెప్పాడు అనేటటువంటి విషయాలని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.